ఆనాడు నీటి సామర్థ్యం పదహారు టీఎంసీలు అయితే ఇవాళ నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం. ఆనాడు పంపింగ్ సామర్థ్యం వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ అయితే ఈరోజు త్రీ టీఎంసీ ఉంది. ఆనాడు నీటి వినియోగం ప్రతిపాదించింది నూట అరవై టీఎంసీలు అయితే ఈరోజు రెండు వందల నలభై టీఎంసీలు. ఆనాటి ఆయకట్టు పదహారు లక్షల ఎకరాలైతే ఈనాటి ఆయకట్టు ముప్పై ఏడు లక్షల ఎకరాలు. ఆనాడు భూసేకరణకు మీరు రెండు లక్షల రూపాయలు పెడితే ఈరోజు యావరేజ్గా పన్నెండు లక్షల రూపాయలు పెట్టారు. టనల్స్, కాలువలు, ఇలా చాలా మార్పు జరిగింది. మీరు ఎంతసేపు తక్కువ చేసి మాట్లాడడమో, బురద జల్లే ప్రయత్నం చేస్తే ప్రజలు అన్ని విషయాలు కూడా అర్థం చేసుకుంటారు. ప్రజలు విఘ్నులైనటువంటి వాళ్ళు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పదే పదే మాట్లాడుతూ మేము చాలా ఆయకట్టు వచ్చింది, చాలా పంట పండించినాం అంటాడు. నేను అడుగుతున్న సింపుల్ క్వశ్చన్, మరి మీరు ఇరవై నెలలు అయింది, ఒక చెరువు తవ్వినరా, ఒక చెక్ డ్యామ్ కట్టినరా, ఒక కాలువ తవ్వినరా, ఒక్క ఎకరానికైనా కొత్తగా నీళ్ళు ఇచ్చిండ్రా? మీరు ఏం చేయకుండా అంత పంట పండింది అంటే అది కేసీఆర్ చేసిన ఎఫర్ట్ కదా. అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందు వారలే, ఇవాళ అంత పంట పండలే, ఇవాళ అంత పంట పండుతుందంటే ఆనాటి బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో సాగునీటి రంగంలో సృష్టించిన విప్లవం వల్ల, చేసినటువంటి పనుల వల్ల ఈరోజు అంత ఆయకట్టు వస్తుంది. మీ హయాంలో ఏమన్నా ఒక ఎకరానికి నీళ్ళు ఇస్తే ఎక్కడిచ్చిండ్రో చెప్పండి, ఒక చెరువు కడితే ఎక్కడ కట్టారో చెప్పండి.